ఆరో వచనం ఇస్తే యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాడని బైబిల్ చెప్పి బొర్రో అని మొత్తుకుంటుంటే, పరలోక రాజ్యము మేము ఇట్లా వస్తాము, మీరు ఇట్లా రండి అంటే పరలోక రాజ్యం ఏమైనా భూలోకమా? ఈ రోజు ఎన్నో రావు. భూలోకమా ఏమైనా పరలోక రాజ్యము కాదు. పరలోక రాజ్యం పోవాలంటే యేసు ద్వారానే. నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప అంటే మరి ఎవరి ద్వారా? యేసు ద్వారానే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
నే ద్వారా నేను నిమిత్తం మాత్రమే. ఆయన చేతులు వాడబడే సాధనాలు. బలమిచ్చాడు, ఎవరిచ్చాడు? దేవుడిచ్చాడు. కన్నిచ్చాడు, ఎవరిచ్చారు? దేవుడు కన్నిచ్చాడు. ముక్కు ఇచ్చాడు, నోరిచ్చాడు, కాళ్ళు, నడుము, బలము, పిక్కలు బలం ఎవరిచ్చారు?
దేవుడు.
దేవునికి ఇవ్వాల్సింది అవయవాలు దేవునికి ఉండగా ఇంత పట్టిగాడు తాగుతూ మజులు పాట పాడతాడు రోడ్డు. ఎంత విచారకరం. ఇంత పాటు తాగండి రా, తమాషా చూడండి అట్ట వచ్చా వాడు తాగిన తాగితే టాపులేసి రాలిపోయింది. ఎంత విచారకరము.
ఎవరు?
తాగండి. ఇప్పుడు త- ఈ పొద్దు భయం అని ఉందా? దేవుని భయం లేక అల్లాడిపోతున్నారు. తండ్రి బదులు అప్పుడు తండ్రి వచ్చాడంటే లేచిపోయి టీ తాగేటప్పుడు హోటల్లో తండ్రి వచ్చాడంటే కుమారుడు దబక్కని లేచిపోయేవాడు. ఇప్పుడు తండ్రి జోబులో తాగి, ఏయ్ బాబు, తండ్రి జోబులో తాగే వాళ్ళు కూడా లేకపోలేదు. బాధాకరం పిల్లరా. అందుకు దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు ఏడుస్తున్నాడు, దేవుడు వ్యక్తపరుస్తున్నాడు. ఈ లోబడలేని పిల్లలకు దేవుడు తండ్రి అయిన దేవుని మొరపెడుతున్నాడు యేసు ప్రభు. ఈరోజు భయం ఉందా? ఇంత పట్టు కూడా తాగే తున్నికి ముక్క, తిన్నికి ముక్క, తాగిన చుక్క, తిరిగే పైకు ఎటు పోతుంది సమాజం?
హల్లెలూయా.
రాంగులో పోతుంది. అందుగురించే దేవుడు పిలుస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై చదవండి. ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన జనులారా, మీరు ఎవరి వద్దకు వస్తారు?
నా వద్దకు రాండి, విశ్రాంతి.
నా దగ్గరకు వస్తే నీకు సిప్పే.
నా వద్దకు
నా దగ్గరకు వస్తే మీకు ఏముంది?
దేవుని దగ్గర పోవాలి.
యేసు పాదాల దగ్గర రావు. నాలుగు ఎనిమిది, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడంట. ఉద్యోగానికి టైం బాగుంది, దేవుని సన్నిధానం నిర్లక్ష్యం సోమర్థనం. అందుకు మన బతుకులు ఇంతే. నేను గొప్పవాడు కావాలి, నేను గొప్పవాడు కావాలి, గొప్ప మన బతుకులు ఇంతే. దేవుని సన్నిధానంలో మోషే నమ్మకమని, మోషే ఇల్లందు నమ్మకమని వ్యక్తి, నమ్మకమనికి మెండైన దీవెనలు ఇస్తానంటాడు.
నమ్మకం కోల్పోతుందమ్మా. నమ్మకం కలిగి ఉందా? మోషే నమ్మకమైన వ్యక్తి. మోషే నా ఇల్లు నమ్మకమైన వ్యక్తి. ఇల్లు కట్టాడు ఎడన్నా అంటే నమ్మకత్వంలో, నమ్మకంలో నెంబర్ వన్. మోషే నా ఇల్లు అంటే నమ్మకమైన వ్యక్తి అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. నీ గురించి నేను చెప్పేది దేవుడి సాక్ష్యం ఇచ్చాడు. ఎంత గొప్ప మోషే భక్తుడు ద్వారా దేవుడి సాక్ష్యం పెరిగాడు. మరి మన గురించి మనం చెప్పేది కాదు, మన గురించి చెప్పాలి. మన బతుకు సరి చేసుకోవాలా. ఎంతోమంది తప్పదాగి రోడ్డులో పడి ఇప్పుడు తల్లిదండ్రులకు వ్యతిరేకమై తప్పదాగి రోడ్లు పడిపోయి కాలగర్భంలో గాలిపోతుంది. ఇంత కొట్టిగా డ్యాన్స్ చేస్తాడు, గింత కొట్టి కొట్టి డ్యాన్సు, సినిమా డ్యాన్సులు ఎగలాడము. ఎంత ఎంత విచారకరము. దేవుని భయం లేక కదా వీళ్ళందరికీ. దేవుని భయం చెప్పేవాళ్ళు లేక అల్లాడిపోతుంది. దేవుని భయం కావాలి. అందుగురించి మారు మనసు పొందండి అంటాడు కదా. అందుగురించే ప్రభువా తరతరములకు మాకు నివాసస్థలం నీవే. పర్వతాలు పుట్టక మునుపు, భూమిని లోకం పుట్టక మునుపు యుగ యుగాల కొరకు దేవుడు అంట కదా. అటువంటి దేవుని పక్కన పెట్టి, ఏ మాకు ఇప్పుడు చుక్క ముక్కు ఉంది, మటన్ తెచ్చుకోవాలి సార్, ఏడొస్తున్నావు చికెన్ మటన్. ఈరోజు సంత మార్కెట్ పట్టదండి. చికెన్ కోసుకునేవాడు చికెన్ కొంటాడు. కొన్ని ఊర్ల దేశాల్లో మనుషులే కోసుకొని తింటారంట. అది మనిషి కానీ ఒక దేశానికి పోయినారు, ఒక దేశం పోతే ఒక సేవకుడిని ఆ ఆ యొక్క ఒక ఆ దేశంలో బాణలేసి సేవకుడు పోయింటే బాణలేసి చంప వండుకొని తిన్నారట ఒక ఏడు మంది బట్టి సేవకులు. నరరూప రాక్షసులు అంటే వాళ్ళు జంతువులు కాదు, మనం కూడా అట్లా తయారయ్యారు. మానవ గురించి మారు మనసు పొందాల. అటువంటి దేశానికి పోయి మనుషులు అరణ్యాలు మనుషులు తినేవాళ్ళ దగ్గర పోయినట్టే ఆ సేవకుడిని తినేసినారు వాళ్ళు వండుకొని. ఈరోజు మనం ఈ స్థితిలో మనకు ఫ్యామిలీలు, ఫ్యాన్లు, మంచి టెక్నాలజీ పెరిగింది. ఈరోజు మనం ఇటువంటి వాళ్ళకి సువార్త చెప్పడానికి బద్ధకమైపోయింది మనకు కదా. అరణ్యాల్లోకి పోయి సువార్త పోయింటే వాళ్ళు బాణాలు విల్లులు వేటేసి వాళ్ళు చంపేసి వాళ్ళు కొండుకొని కోసుకొని తిన్నారని పేపర్లు చూస్తాం ప్రియులారా. వాళ్ళు తినివన్నీ దేవుళ్ళు కక్కిస్తాడు వారి కొరకు. నన్ను చంపే చంపండి కానీ నేను మీ కొరకు సువార్త ఆపను అన్నాడు. ఆ ప్రాంతంలో సువార్త కార్యం జరిగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు తప్పదాగి ఎంతో మంది రాలిపోతున్నారు ప్రియులారా. అందు గురించి మారు మనసు పొందండి అంటాడు కదా. నరరూప భక్షకులు మారుతున్నారు, దొంగలు, తాగబోతులు, తిట్టిపోతులు మారుతున్నారు బైబిల్ ద్వారా. నీవెందుకు మారకుండా రాకుండా నీలో నిర్లక్ష్యం, సోమర్థం, సైతానివి. అందు గురించి ప్రియులారా మార్పు చెందండి. ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన జనులారా మీరు నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానంటాడు.
విశ్రాంతిస్తా.
ఈ మాట ఎవరు చెప్పగలరండి చెప్పండి? ఎంత గొప్ప దేవుడు. తప్ప తాగేవాళ్ళకి హెచ్చరించాలా? ఈరోజు చెప్పేవాళ్ళు లేక చెడిపోతున్నాడు, చెప్పేవాడు ఉండి కూడా చెడిపోతాడు, వాడు రాంగ్ రూట్లే కదా. అందుగురించి మార్పు మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బతుకును మార్చుకోవా.
చెందవా
ఈ బ్రతుకును మార్చుకోవా.
మన బతుకును మార్చుకోవా.
అనుకూల సమయం ఇది ఏనని తెలుసుకొని మారు మనసు నీవు నొందవా. ఇన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? తీర్పు దినము ముందర ఆయన ముందర నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? నిలి తీర్పు తినివన్నీ కక్కిస్తాడు కదా. మారు మనసు పొందండి అని దేవుడు చెప్తున్నాడు. అందుగురించే ప్రభువా, తరతరాలకు నివాసస్థలము నీవే, ఇంకెవరున్నారు ఆధారము?
నువ్వే. హల్లెలూయా.
తల్లి తండ్రివి నీవే. ఈ శరీరానికి తల్లిదండ్రులు, ఈ శరీరము రక్తం ఎవరిది? ఈ శరీరం తల్లిదండ్రుల ద్వారా వచ్చాము. ఆత్మ ఎవరిది?
దేవుంది.
ఆత్మ నీలో ఉంటే అందరూ అందరు నేను బాగుంటే అది తింటే అది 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 అంటే అందరు నీ దగ్గరకు వస్తారు. ఆత్మ నీలో ఊరు ఆత్మ నీలో వెళ్ళిపోయిందంటే ఊరి బయట పారేస్తారు, దిప్పులాగా పారేస్తారు. కంఠంలో ప్రాణమునంత వరకే ప్రభువు నమ్ముకొని ఆయన పాదాల దగ్గర పడి దేవుని వేడుకోవాల. సైన్యములకు దేవుడు యెహోవా. అందుగురించే అందుకుంటాడు, యుగ యుగములకు దేవుడు నీవే, నీవు మనుషులకు మంటికి మార్చున్నావు, నరులారా తిరిగి రండి అని చెప్తున్నాడు. నిన్ను నిన్ను చంపేస్తారు, నిన్ను మట్టికి పంపించితే కదా నువ్వు నా దగ్గరకు వచ్చేది.
హల్లెలూయా.
ఒక టెంకాయ తీసుకుని పగలు కొడితే పాలు వస్తాయి. ఊరికే టెంకాయ రావాలా టెంకాయ రావాలా పాలు రావాలంటే వస్తాయా? టెంకాయ పగలు కొడితే పాలు వస్తాయి.
పాలొస్తాయి.
మనల్ని మట్టికి పంపిస్తే కదా మీరు నా దగ్గరకు వచ్చేది. మంచివానికి వస్తుంది, చెడ్డవానికి వస్తుంది. ఈ శరీరం నిష్ప్రయోజనం, ఆత్మ శాశ్వతమైంది. ఆత్మను శరీరాన్ని ఆత్మను శరీరాన్ని నశింపజేసి నరకంలో వేసేవానికి భయపడాలి కానీ శరీరాన్ని కొట్టేవానికి భయపడకూడదని వాక్యం చెప్తుంది పిల్లరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుగురించే నరులారా నీవు తిరిగి రండి, నీవు నరులారా తిరిగి రండి నీవు సెలవిచ్చుచున్నావు.
తిరిగి రండి.
అంటే రా, నీకు అరవై డెబ్బై సంవత్సరాలు అయిపోయింది, రా అయిపోయింది, రా నీ పని, నీ వయసు అయింది. బతికినంతకాలం లోకం కొరకు బతికితే ముస్లిం దేవుడా దేవుడా దేవుడు అంటూ ఒప్పుకుంటాడా? ఈ ముస్లిం ఒప్పుకైనా దేవా నాకు యాభై ఏళ్ళు ఇచ్చావయ్యా, ఇక మీతరే నేను మారు మనసు పొంది నీ పాదాల దగ్గర నేను నమ్ముకొని బతుకాను అంటే టైం పాస్ చేసి దినములు చెడ్డవు కనుక సమయం పోనీయక సద్వినియోగం చేసుకోవాలంట కదా. అందుగురించే ప్రభువా తరతరములకు మాకు నివాసలము నీవే. అందుగురించే ఎందుకంటే ముప్పై మూడు రకాల ఆలోచనలు యేసు ప్రభువు వారు అంటాడు పద్నాలుగు ఐదు ఒకటి, మీ హృదయంలో కలవరపడనీయకు నాయందు విశ్వాసం ఉంచండి అంటాడు. కలవరమైన జీవితం ఉంటే యేసు ప్రభు పాదాల దగ్గర అయ్యా నాకు కలవరం ఉంది, నాకు అసమాధానం ఉంది. బాగా అయినా రెక్కలు ఇప్పితే రెక్కలు ఇప్పితే దేవుడు రెక్కలు ఇప్పేసి ఇట్లా ఇప్పేస్తాడు రెక్కలు. రెక్కలు ఈ రెక్కలు ఎందుకు ఇచ్చాడు?
దేవుని కరపత్రం పంచడానికి, దేవుని దేవుని నామాన్ని ఘనపరచడానికి నోరు బలం ఇవన్నీ ఎవరు ఎందుకు ఇచ్చాడు? మంచి మంచి తిని తాగి ఎగరానికి కాదు, దేవుని ఘనపరచడానికి నీ అవయవాలు ఎవరికి ఇచ్చాడు? నీవు నా కొరకు పనిచేయాలి బిడ్డ, నా రాజ్యం కరపత్రులు పంచాలా, వచ్చి కొట్టినా తిట్టినా నా రాజ్యం ప్రకటిస్తే నీకు ప్రతిఫలం ఇస్తానంటాడు, నీకు కిరీటం ఇస్తానంటాడు.
హల్లెలూయా.
ఇటువంటి బైబిల్ని ఈరోజు ఎంతోమంది కాల రాస్తున్నారు. సకల శాస్త్రం అధిగమించిన బైబిల్ ప్రపంచ శాస్త్రవేత్తలకి, ఒక సీఎంలకి, పిఎంలకి, ప్రధానులకి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్కి, ప్రపంచ దేశాలకి, పెద్ద పెద్ద మేధావులకి మహాజ్ఞాని గ్రంథం, సకల శాస్త్రాలని అధిగమించిన బైబిల్. ఈ బైబిల్ నమ్ముకున్నోడు ధన్యుడు. కానీ దీని మీద ఎంతోమంది దుమ్మెత్తేస్తారు. ఈరోజు కుటుంబాలు బాగా చేసింది బైబిల్, సకల శాస్త్రాలను కదా. ఇటువంటి జీవ గ్రంథం మాటలు ఉంటే నీలో చెడుకు బయటికి పోతుంది, చెడ్డ తలంపులు చెడ్డకులు. సామెతల గ్రంథం పద్నా పదహారు చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం పోతుంది అని. చెడుతనం పోవాలంటే నువ్వు దేవుని దగ్గర రావాలి కన్నీళ్ళతో. ఎవరైనా కొడితే ఏడుస్తారు చూడి, నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేసుకుంటే నీ బాధలు నీ కష్టాలు నిడిపిస్తాడు. ఒకసారి కదా తలలో ఉంచండి కదా, మన జీవితం ఎలా ఉందో ఒకసారి. అందుగురించే ప్రభువా తరతరాలకు నివాసస్థలం నీవే అంటున్నాడు కదా కీర్తనకారుడు దావీదు మోషే ద్వారా పలుకుతున్నాడు. ప్రభువా తరతరాలకు నివాసస్థలం నీవే, భూమిని లోకం పుట్టింపకమును యుగయుగాలు దేవుడు అంటున్నాడు. మరి అటువంటి దేవుని దగ్గరకు వచ్చి మారు మనసు పొంది ప్రభు కొరకు బతకలవా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఒకరు ప్రార్థించండి, ప్రేమ ప్రార్థించండి ఒకరు.
ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రం ప్రభా. తరతరములు నువ్వేనైనా, యుగ యుగములు నువ్వే.
అవును ప్రభు,
ఈ లోకంలో ఒక తండ్రిగా ఈ లోకాన్ని పంపించావు తండ్రి. ఇది నైనా ఒక మాట చెప్పావు, బూదిగంత నివాసులాగా మీరు ఓండి, వాటికి మీరు గ్రహించండి అని చెప్పావు నాయనా.
అవును, స్తోత్రం స్తోత్రం అయ్యా, స్తోత్రం
ఈ లోకంలో మనది కాదు తండ్రి, ఇది కేవలం ఒట్టిదే, ఇది సంతవలే, ఈ సంత పూటకము. నిజానికి ప్రభా ఒక యాత్ర జీవితం ఇది. ఈ యాత్ర జీవితం ముగించుకోవడానికి మమ్మల్ని పంపించావు నాయనా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ దాసుడు చెప్పిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి నైనా నీకు వందనములు చెల్లించుకుంటూ తండ్రి. నాకు కూడా మోకాలు నొప్పులు, నాకు నొప్పులు వచ్చాయి, అవి కూడా తీసివేయండి ప్రభా. మీ దాసుడి ద్వారా చెప్పిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి నైనా ఎందరైతే ఈ వాక్యం ద్వారా విన్నారో వాళ్ళకు మారు మనసు ఇవ్వండి.
స్తోత్రమయ్యా.